తమ స్వాతంత్ర పోరాటం దేవుని చిత్తమని, దైవిక న్యాయం కోసం చూస్తున్న యుద్ధమని వారు బలంగా నమ్మారు. వారి యుద్ధ నినాదం చూడండి, డియోస్ పాత్రియా లిబర్టాడ్. అంటే దేవుడు, మాతృభూమి, స్వేచ్ఛ. మొదట దేవుడు, ఆ తర్వాతే దేశం. తమ పోరాటం దేవుని చిత్తమని వారు బలంగా నమ్మారు. డొమినికన్ల వారి అద్భుతమైన జెండా రూపశిల్పి జువాన్ పాబ్లో దువార్తే. ఆయన dominican republic జాతిపితలలో ఒకరు, గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. తమ దేశ ప్రజల విశ్వాసాలు, ఆశయాలు, త్యాగాలు జెండాలో ప్రతిబింబించాలని ఆయన భావించారు. అందుకే దేవుడు, దేశం, స్వేచ్ఛ అనే మూడు మూల స్తంభాల ఆధారంగా ఈ జెండాను రూపొందించారు. dominican republic జెండా రూపకల్పన చరిత్రను మనం రెండు ముఖ్యమైన దశలుగా విభజించుకుంటే సులభంగా అర్థమవుతుంది. మొదటి దశ 1844లోనే రెండు ముఖ్యమైన ఘట్టాలుగా జరిగింది. దేశ జాతిపిత అయిన జువాన్ పాబ్లో దువార్తే జెండా యొక్క ప్రాథమిక రూపాన్ని రూపొందించగా, దానిని స్వతంత్ర దినోత్సవమైన ఫిబ్రవరి 27, 1844న మొట్టమొదటిసారి ఎగరవేసి విప్లవానికి చిహ్నంగా స్వీకరించారు. ఆ తర్వాత అదే సంవత్సరం నవంబర్ 6న దేశ మొదటి రాజ్యాంగంలో జెండా స్వరూపాన్ని అధికారికంగా చట్టబద్ధంగా నిర్వహించారు. ఇక రెండవ దశ చాలా సంవత్సరాల తర్వాత 1913లో జరిగింది. జెండా మధ్యలో మనం ఇప్పుడు చూస్తున్న అధికారిక చిహ్నాన్ని కాసిమిరో నెమెసియా డి మోయా అనే రాజకీయవేత్త వివరంగా రూపొందించారు. ఈ జెండా మధ్యలో ఉండే అధికారిక చిహ్నంలోనే అసలైన ప్రత్యేకత దాగి ఉంది. ఈ చిహ్నం మధ్యలో ఒక తెరిచిన బైబిల్ ఉంటుంది. అది కేవలం అలంకారం కోసం పెట్టింది కాదు. ఆ బైబిల్ యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం దగ్గర తెరిచి ఉంటుంది. ఆ వచనంలో ఇలా రాసి ఉంటుంది, సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. And the truth shall make you free. తెరిచిన బైబిల్, దానిపై సిలువ, ఇరువైపులా కొమ్మలు, నినాదాలు ఉన్న ఈ చిహ్నాన్ని 1913లో అధికారికంగా ఆమోదించి దాని స్వరూపాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు. ఒక్క మాటలో చెప్పాలంటే దువార్తే జెండాకు ప్రాణం పోస్తే డి మోయా ఆ జెండా గుండెలో దైవిక చిహ్నాన్ని నిలిపారు.